హాయ్ ఫ్రెండ్స్, ఎండు చేప ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్దది పండు చేప ఫ్రెండ్స్. పెద్ద తట్టువలు చేశారు ఫ్రెండ్స్. తింటే ఇటువంటి ఎండు చేప తినాలి ఫ్రెండ్స్. అబ్బా, చాలా ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్. పది కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చేప. దీన్ని ఎండు చేప చేశారు. ఇతర రాష్ట్రాలకి సప్లై చేస్తారనమాట దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా ఉండాలి, మంచి నాజూకు అయిందనమాట. శంకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి.